Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Kota Vinutha, చంద్రబాబు వాళ్ళ డ్రైవర్ శ్రీనివాసులు, ఈ కేసుకి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం చూస్తూనే ఉన్నాం. మీడియాలో చాలా వరకు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు, ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఒక మహిళని కూడా చూడకుండా తప్పుడు రాతలు, అంటే చేతి మీద పచ్చబొట్టు ఉంది కాబట్టి చేతి మీద పచ్చబొట్టు ఉంది కాబట్టి ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయో, అంటే ఒక పచ్చబొట్టు ఉన్నంత మాత్రాన అంతేనా అక్రమ సంబంధమేనా? పచ్చబొట్టు ఉంటే పచ్చబొట్లు వేయించుకునే వాళ్ళందరూ ఆ పేర్ల మీద ఉన్న వాళ్ళతో అక్రమ సంబంధాలు ఉంటాయా? మీడియాలో బతుకుతున్నావా ఇంకెందులోనా బతుకుతున్నావా మనం? రాయుడు ఎవరైతే చనిపోయాడో వాళ్ళ చెల్లె ఇవాళ మీడియాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు మాట్లాడింది. ఒకసారి అది మనం చూద్దాం.
అని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము, వాళ్ళ నుంచి ప్రొటెక్షన్ కోరుకోవడానికి వచ్చాము ఇక్కడికి. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది, అందుకనే కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. మా అన్న మా అన్నయ్యకి న్యాయం జరగాలి దీని ద్వారా. పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న వాటికి స్పందిస్తాడు, దీనికి మాకు తొందరగా న్యాయం జరిగేలా చూడాలని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము. వీలుంటే ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం మాకు ఇప్పించండి. మెయిన్ మీకైతే సోషల్ మీడియా వాళ్ళకి ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ మేము ఏది మాట్లాడామో అదే అక్కడ టెలికాస్ట్ చేయండి. మేము మాట్లాడింది ఒకటి, మీరు కట్ చేసి ఒకటి వేయడానికి మీకు అసలు ఏ రూల్స్ లేవు. మేము ఏది మాట్లాడతామో అది అక్కడే ఇవ్వండి. మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకొని మీరు వేసుకుంటే మాకు అన్యాయం కాక ఇంకేం జరుగుతుంది? మీరు చేసే దాన్ని బట్టి మాకైతే న్యాయం కావాలి దీని ద్వారా. అక్రమ సంబంధాలు అది ఇది అన్నారు, మీకు తెలుసా? ప్రూఫ్స్ ఉన్నాయా మీకేమన్నా? మీరు ఎట్లా వేస్తారు మరి? ప్రూఫ్స్ ఉంటే పెట్టి చూపించండి. ఏదో రెస్టారెంట్ లో ఇద్దరు కూర్చొని ఫోటో దిగారని చెప్పి దాన్ని పెట్టుకొని మీరు అక్రమ సంబంధాలు అవి ఇవి ఉన్నాయని చెప్పి అంటే ఎట్లా తెలుసు మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయని? మీరేమన్నా చూసారా చెప్పండి. అయితే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు, దీన్ని అయితే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను. మా అన్న అయితే అలాంటి వాడు కాదు, తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు. దీని ద్వారా మాకు న్యాయం కావాలి, మేము ఎంత వరకైనా వెళ్తాము చెప్పగలుగుతాను.
బట్ ఈ హత్య జరగడానికి కారణాలు ఇంకేమన్నా ఉన్నాయా?
కారణాలు విచారణలో వస్తున్నాయి, పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉన్నారు, త్వరలో తెలుస్తాయి. వాళ్ళే అన్ని ప్రూఫ్స్ బయట పెడతారు. దేవుడు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూపిస్తాడు ఆయన, తొందరలో ఉంది.
ఇది ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణ ఇది.
మాకైతే అంటున్నారు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు దీంట్లో అని, మాకైతే అనిపించట్లేదు. ఇది పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది, నిజ నిజాలు బయట వస్తాయి, అప్పుడు మాట్లాడతాం మేము.
ఇంక వేరే పార్టీ వాళ్ళు ఏమన్నా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా?
మాకైతే అవన్నీ ఏ పార్టీల గురించి మాకైతే అనుమానాలు రాలేదు.
పార్టీల గురించి.
మాకు ఇట్లా జరిగిందని మాత్రమే వచ్చింది. మీకు రాజకీయాల పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి. మధ్యలో ఒక వ్యక్తిని పట్టుకొని బలి చేసేసి మీకు అసలు ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఏదన్నా తప్పు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ గా మేమున్నాము, పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. డైరెక్ట్ గా హత్య చేసేస్తే మీరు అసలు ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు?
చెన్నైలో మృతదేహం తీసుకునేటప్పుడు నగరం వినుత చంద్రబాబు వాళ్ళ ఫాదర్ వచ్చి మీకు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు.
డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు. అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు. ఏం ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు. వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు. థర్టీ ల్యాక్స్ ఆఫర్ చేశారు మాకు.
ఎవరు?
వినుత సైడ్ వాళ్ళే థర్టీ ల్యాక్స్ ఆఫర్ చేశారు మాకు.
ఎందుకని?
తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా, వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు. డబ్బుకి లొంగ లొంగాల మేమేమన్నా వాళ్ళ తప్పు దీన్ని ఇంతటితో పోగొట్టాలని? డబ్బుకైతే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు. మాకు న్యాయం కావాలి, న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా. మేము సోషల్ మీడియాలో పదే పదే చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడతామో అదే టెలికాస్ట్ చేయండి. కట్ చేసి మీకు కావాల్సిన విధంగా అయితే పెట్టకండి. అసలు ఇంటర్వ్యూ కూడా రావద్దండి మీరు.
రైట్, చిన్నపిల్ల, ఆ సంస్కారం కూడా మనకు లేదే.
Janasena పార్టీ దానికి.
కేసు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇన్సిడెంట్ జరిగింది, Kota Vinutha దంపతుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. When I heard the news, ఏం జరిగింది నేను చెక్ చేసుకుంటూ కూర్చున్నా. ఆ రోజు యాక్చువల్లీ మా మేనేజ్మెంట్ నాకేం చెప్పలేదు, ఈ ఫలానా టాపిక్ మీద మీరు అనాలిసిస్ చేయండి, అందులో ఏంటి అసలు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కూడా నన్ను ఏం అడగల. I just gave my analysis that ఇలా జరిగింది, అరెస్ట్ అయ్యారు. అలాగే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు ఆ రోజు మర్డర్ చేశాడు, దళితన సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసి వెళ్ళిపోయాడు అన్నటువంటి దాని మీద ఆయన ఇప్పటికీ పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. బట్ పవన్ కళ్యాణ్ ఇగో ఇలా ఇన్సిడెంట్ జరిగింది అనగానే సస్పెండ్ చేశారు. This is the topic I chose. ఇక్కడ వరకు మాత్రమే నేను పెట్టుకున్నది, మాట్లాడింది, అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. ఆ రోజు సాయంత్రానికల్లా కంప్లీట్గా YouTube channels, social media, Twitter, Facebook, Instagram ఏది ఓపెన్ చేసినా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసినటువంటి వాళ్ళకి చెప్పు తెగిపోయేలా సమాధానం చెప్పింది అమ్మాయి, రాయుడు వాళ్ళ చెల్లి. ఒక రెస్టారెంట్లో పక్క పక్కనే కూర్చున్నారు, ఆ భార్యాభర్తల మధ్యలో నించున్న ఈ ఫోటోలు తీసుకొని అక్రమ సంబంధం అని రాసేస్తారా? అలాగే ఇక్కడ మేధావుల పేరుతోటి, విశ్లేషకుల పేరుతోటి చేసినటువంటిది ఏంటి అంటే, ఇగో ఇన్ని కోణాలు ఉన్నాయి ఇలా అనుకుంటున్నారు అంటూనే లేని ఒక దాన్ని తీసుకొచ్చి ఎవడనుకుంటే అది వాస్తవమా కాదా అని ముందు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదా? ఫ్యాక్ట్ చెక్ అనేది చెక్ చేసుకోక్కర్లేదా? అక్రమ సంబంధాలే కారణం, అందుకే చంద్రబాబు ఆయన్ని చంపించేశాడు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి రాయుడు వినుతని బ్లాక్మెయిల్ చేస్తాటే ఇక భరించలేక వినుత మొత్తం అంతా చంద్రబాబు దగ్గర చెప్పుకుంటే, భర్త చంద్రబాబు ఉరఫ్ చంద్రశేఖర్ దగ్గర చెప్పుకుంటే, దయతో సరే అయిపోయింది అది అయిపోయింది నేను చూసుకుంటాను అని చెప్పి మొత్తం అందరూ కలిసి రాయుడిని చంపేశారు. ఈ మాటలు చెప్పినటువంటి వెధవలు కనుక మీకు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళని అడగండి, ఎక్కడదరా మీకు ఈ సమాచారం అని.
తను చాలా క్లియర్గా చెప్తోంది, మేము ఏమైనా స్టేట్మెంట్ ఇస్తుంటే సోషల్ మీడియాలోకి వచ్చి మేము ఇస్తున్నాము, ఇస్తున్నటువంటి దాన్ని యాజ్ it ఈస్గా చూపించండి అంటే యాజ్ it ఈస్గా చూపిస్తే నా ఛానల్ కూడా చూస్తాడు. ఇదే పంధాలో ఉన్నారు అందరూ. యాజ్ it ఈస్గా ఇచ్చేస్తే అందరూ మజా ఏముంది, దాంట్లో మసాలా ఏది, నాకు సెన్సేషన్ కావాలి దాంట్లో. నేను మళ్ళీ అనే మాటే, శవాల మీద పేలాలు ఏరుకుని బతకడం, పారాసైట్స్. మనకు సంస్కారం లేదు. ఆ అమ్మాయికి ఉన్నటువంటిది, ఆ సోదరికి ఉన్నటువంటి సంస్కారం కూడా మనకి లేదు చాలామందికి. అడ్డదిడ్డమైన తమ్నేల్స్, అడ్డదిడ్డమైన రాతలు, అడ్డదిడ్డమైన వా వార్తలు దాని మీద పెట్టేసి అక్కడ ఏం జరిగింది, ఏం అయిపోయింది, వాళ్ళిద్దరికీ చెడిందా, మళ్ళీ బీప్లేసి కొన్ని మాటలు. ఇంకో మాట ఇప్పుడు వివరణలోకి వస్తే మనకి ఎలాగో సిగ్గులేదు అన్నాను కదా, లేదు ఇంకా అది అది ఫిక్స్ అయిపోదాం మనం. ఓకే, అది ఫిక్స్ అయిపోతే డబ్బులు రాజకీయాలు తీసుకొచ్చేసారు. చాలా క్లియర్గా చాలా క్లియర్గా చెప్తుంది. ఏం చదువుకుందో అమ్మాయి నాకైతే తెలియదు కానీ పర్ఫెక్ట్గా చెప్పింది. విచారణలో ఉంది, పో తమిళనాడులో పోలీస్ కస్టడీలో వాళ్ళు ఉన్నారు, విచారణ జరుగుతోంది, నిజానిజాలు వాళ్ళు బయట పెట్టి తీరుతారు, మాకు న్యాయం చేయండి, మేము పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నాం, ఆయనతో మాట్లాడాలనుకుంటున్నాం, అవకాశం ఇవ్వండి. చాలా క్లియర్గా చెప్పింది. బొజ్జల సుధీర్ రెడ్డి పేరు వినిపిస్తోంది ఇందులో అంటే మేమైతే అనుకోవడం లేదు, మేమైతే అనుకోవడం లేదు, మాకు డబ్బులు ఆఫర్ చేసింది చంద్రశేఖర్ వాళ్ళ నాన్న, అంటే వినుత వాళ్ళ మామగారు, ఇది తను చెప్పింది. బట్ మన మీడియాలో ఏం చూపిస్తున్నాం? బొజ్జల సుధీర్ రెడ్డి రాయుణ్ణి తీసుకెళ్ళి వినుత వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరికీ చెడింది అని, జనసేనలో కూడా వాళ్ళకి సపోర్ట్ లేదు అని, ఇంకా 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 ఏదేదో చేయాలని, జడ్పీ చైర్పర్సన్ తనే కాబట్టి ఎలాగో జనసేన నుంచి అంత బలంగానూ ఉంది కాబట్టి తనకే ఆ పదవి వస్తుంది కాబట్టి మళ్ళీ సుధీర్ రెడ్డే ఈ పాత వీడియోలు ఇవన్నీ చేస్తా అన్నాడని రాయుణ్ణి తన తన దారికి తెచ్చుకొని, అలాగే ఎవరైతే జనసేన నుంచి దూరంగా వినుత వాళ్ళకి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ ఈయన దగ్గరికి తెచ్చుకొని ఆయన వాళ్ళ మీద కుట్ర చేస్తున్నాడని ముప్పై లక్షల రూపాయలు ఆఫర్ చేశాడు రాయుడికి అని వార్తలు రాసేసాం. అమ్మాయి చెప్పిందిగా, అమ్మాయి చెప్పింది కదా ముప్పై లక్షలు ఆఫర్ చేసింది ఎవరు అనేదానికి మనం ఇచ్చినటువంటి వార్త బొజ్జల సుధీర్ రెడ్డి. లేదు అందులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా తీసుకొచ్చాం. యాక్చువల్ జగన్మోహన్ రెడ్డికి అందులో ఏముందో నాకైతే తెలియదు, నేను ఎక్కడ నాకు కనీసం ఆలోచన కూడా రాలేదు. ఇంకా వస్తే అక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి పేరు ఏమైనా తీసుకురాలేదు, ఎందుకంటే కాళహస్తి మాజీ ఎమ్మెల్యే కాబట్టి వైఎస్ఆర్సీపీ ఒక ప్రతిపక్షం కింద అక్కడ ప్రత్యర్థి పార్టీ కింద ఉన్నారు కాబట్టి, కూటమి వీళ్ళు కాబట్టి ఉంటే గింటే ప్రాబ్లం మధుసూదన్ రెడ్డి గారు ఉండాలి కాబట్టి ఆయనకి ఏమైనా ఉంటుందేమో అనుకుంటే ఆయన పేరు కూడా ఎక్కడ రాలేదు. డైరెక్ట్గా బొజ్జల సుధీర్ రెడ్డి, లేదు అంటే Kota Vinutha వాళ్ళ ఫ్యామిలీ. దీంట్లో ఈయన డబ్బులు ఇచ్చాడు, వీడు చేశాడు, అందుకే వాళ్ళు చంపేశారు. ఇంకో చోట ఆత్మహత్య చేసుకున్నాడు. ఏంటి, what is this nonsense everything? Proof లేకుండా ఎక్కడి నుంచి వస్తాయి వార్తలు? ఎలా ఎలా సృష్టించాలి? పబ్లిక్ని పిచ్చోళ్ళని చేయడం, పబ్లిక్ని వెధవం చేయడం, ఇదే మీడియా పని.
చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్తాం కదండి. ఊహాగానం చేయడం వేరు. రాజకీయంగా ఉండేటువంటి పరిస్థితుల్ని అక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరు ఓటేస్తే ఏమవుతుంది, ఇది ఊహించి చెప్పడం అనేది అందులో తప్పు లేదు. ఎందుకంటే పాత చరిత్రను కూడా మొత్తం చూసుకొని భవిష్యత్తు ఇలా ఉండబోతోంది అని చెప్పడంలో తప్పు లేదు. ఏమీ లేని దాన్ని తీసుకొచ్చి ఇలా చెప్తుంటే మీడియా అనాలా ఇంకేమైనా అనాలా? నాకైతే అర్థం కావట్లా. ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసిన్ చేసేసారు Kota Vinutha. ఎలా చేశారు? వీళ్ళిద్దరి మధ్యలో అక్రమ సంబంధం అని చెప్పి, రాయుడికి వినుతకు అక్రమ సంబంధం అని చెప్పి చేతి మీద పచ్చబొట్టు వేయించుకున్నాడు Kota Vinutha అని చెప్పి, పచ్చబొట్టు వేయించుకున్నాడు అని చెప్పి. ఏమనాలి దీనికి? కనీసం అసలు సెన్స్ అనేది లేదా? I don't know, I don't even understand. ఆ పిల్లకున్నటువంటి సంస్కారం మీడియాకు ఉంటే కనుక మీడియా అండ్ సోషల్ మీడియా రెండింటినీ కలపాల్సిందే, పెద్ద తేడా ఏం లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా అని ఇంకోటని, social media equals to mainstream media కాబట్టి మీడియానే అందాం, మాధ్యమం మనం అంతే. ఆ సంస్కారం లేదు మనకి. ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా మారండి. నేను ఏదో క్లాస్ పీకుతున్నాను కాదు, ఇప్పటికైనా మార్పు రావాలి, లేదంటే సమాజానికి ఏముంది ఉపయోగం? Anyway, thank you. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి, ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.